హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా రాజకుమార్ వచ్చేసి షాప్ కాడ ఉండి ఇంకా బేరం ఆడుతూ ఇంకా అవి అమ్ముకుంటూ ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఇంటికాడ ఉంది. నేను ఎక్కడ అనుకుంటున్నారా? నేను వచ్చేసి కరువు పనికి వచ్చానండి. ఉదయం ఇంకా 7 గంటలప్పుడు వచ్చాను. ఇప్పుడు ఏమొచ్చేసి 10:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా కరువు పని కూడా చాలా వరకు అయిపోవచ్చింది. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మీకు తర్వాత వీడియోలు చూపిస్తా. కానీ సరేనండి, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా మనం రీసెంట్గా అయితే పికిల్ బిజినెస్ పెట్టాం కండి. ఇంకా ఫస్ట్లో అయితే మనం ఇంకా ఆవకాయ పచ్చడి పెట్టాము. అడవికి పోయి ఇంకా మామిడికాయలు తీసుకొచ్చి ఇంకా మామిడికాయలు కట్ చేసి పచ్చడి పెట్టి 3 రోజులు బాగా ఊరిన తర్వాత మాగిన తర్వాత ఇంకా మీ అందరికీ డెలివరీ చేసి ఇంకంత చేశాను అనమాట. ఇంకా మీకు పూర్తిగా వివరంగా తెలియాలంటే మీకు తర్వాత వీడియో కొంచెం ఒక 40 సెకండ్లేనండి ఉండేది, 40 సెకండ్లు చూడండి. ఇంకా మీకు పికిల్స్ కావాల్సిన వాళ్ళకి మీకు అర్థమవుతుంది అన్నమాట తర్వాత. అలానే చికెన్ పికిల్ కూడా ఉంది మన దగ్గర, veg non veg Raji pickles అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసామండి. ఇప్పుడు వరకు అయితే ఇంకా 50 ఆర్డర్ల వరకు అయితే పంపించాము. ఇంకా కర్నూలు కానీ, ఇంకా హైదరాబాద్ కానీ, రాజమండ్రి కానీ, కావలి కానీ, ఇలాగా ఇంకా తెలంగాణ అలా ఆంధ్ర ఇంకా ఎక్కడికైనా డిటీసీ ద్వారా డెలివరీ చేస్తున్నాము. మీకు పూర్తిగా వివరంగా మీరు పికిల్స్ ఆర్డర్ చేసుకోవాలంటే ముందు చూడాలి కదా, అసలు రూపం చూస్తేనే కదా ఏదైనా మనం ఆర్డర్ చేసుకోగలుగుతాము పికిల్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి. ఆవకాయ పచ్చడి అలానే చికెన్ పచ్చడి ఎలా ఉందో చూపిస్తాను. అలానే ఇంకా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి. ఇంకా వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి రాజీ పికిల్స్ అని. ఇంకా మన దగ్గర అయితే ఇంకా ఆవకాయ పచ్చడి, అలానే మటన్ పచ్చడి, ఇంకా చికెన్ పచ్చడి, ఇంకా తర్వాత చింతకాయ పచ్చడి, కావాల్సిన పికిల్స్ మొత్తం అయితే వెజ్ నాన్ వెజ్ పూర్తిగా ఉండేయండి. మన రోజున రాజకుమారి ఇంకా మీకు వీడియో పెట్టాను కదా చికెన్ పచ్చడి చేసిందని చెప్పేసి, చికెన్ పచ్చడి మాత్రం ఇంకా తింటే అద్భుతంగా ఉందండి. తర్వాత వచ్చేసి చికెన్ పచ్చడితో పాటు అలానే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. ఇంకా 4-5 రోజులకి ఇంకా పచ్చడి కూడా బాగా ఊరి చాలా టేస్ట్గాను స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కామెంట్స్ ఇంకా మీ స్క్రీన్ మీద మీకు ఈ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. నేను ఇంకా మీకు రిప్లై ఇస్తాను, దాని పూర్తి డీటెయిల్స్ మీకు చూస్తాను వాట్సాప్లో, ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూడండి.
హెలికాప్టర్ నానా. సరే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా గారెలు పునుగులు చేయడానికి అయితే మొత్తం ప్రిపరేషన్ చేసుకున్నాము. మనం పోతుంటే సాస్ గడికి చూపిస్తున్నాను అనమాట. ఇంకా చిన్నపిల్లల కాడి నుంచి అయితే ఉవ్వుదిగి మానం ఉవ్వుదిగి మానం అనుకుంటాం కదండి. ఆ మాదిరిగా అయితే బాబు అయితే చక్కగా పొయ్యి ముట్టించేసి ఇంకా ఆయిల్ అయితే పోస్తూ ఉన్నాడు. ప్రిన్సీ ఏమో చక్కగా ఆట ఆడుకుంటుంది, సాస్ ఆడుకుంటున్నాడు. త్వర త్వరగా అయితే ఇంకా బావ నేను కలిసి పునుగులు గారెలు చేసుకొని హోటల్ దగ్గరికి వెళ్ళిపోవాలి. సాహస్కి ఇప్పుడు దాకా నేను హెలికాప్టర్ చూపించా.
సరే రాజీ, ఇంకా బాండ్లు అయితే 4 కేజీలు నూనె పోసాను. ఇంక రోజు కేజీ కేజీ పోసుకుంటుంటే కింద అడుగునే ఉంటున్నాయి కదా.
సరే బావా. అవును.
ఇప్పుడైతే ఎక్కువ శాతం వేసుకొని చేసుకోవచ్చు తర్వాత కానీ మరి.
సరే బావ, మరి నువ్వే ఇంకిద్దరు పిల్లల్ని చూసుకొని నేనేం త్వర త్వరగా పునుగులు గారెలు చేసేసుకుంటాను, సరేనా?
అలాగే అలాగే.
చక్కగా పొయ్యి ముట్టించేస్తాడు, ఇంకా ఆయిల్ పోస్తాడండి. పునుగుల పిండి గారెల పిండి కూడా కలిపేసుకున్నా. ఇది వచ్చేసి గారెల పిండి అండి. ఇదేమో పునుగుల పిండి, చట్నీ కూడా టమాటా చట్నీ. హాయ్ హాయ్ ప్రిన్సీ.
ఓకేనండి, ఇంకా పొయ్యి అయితే బాగా గనగన మంటిచ్చాను. ఇంకా రాజకుమారి ఇంక నూనె వేడి అవ్వకముందే ఇంకా గారెలు అయితే 4 వేసింది. అవి మెల్లగా కాలుతుందని చెప్పేసి ఇంకా పొయ్యి బాగా గనగన మంటేసి అనమాట. ఫుల్ అటు ఇటు పక్క నాలుగు పక్కలు పెట్టి. ఇంకా రాజకుమారి ఏమో ఇంకా రాజకుమారి వచ్చేసేమో సట్లు అన్నం తింటుందండి. సట్లు అన్నం తింటే ఇంకా రుచి ఎక్కువ ఉంటుంది కదా.
అవును,
ఎంతమంది తెపాల్లో అన్నం తిన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి.
నేను ఫస్ట్ అండి.
రోట్లో కూడా అన్నం తింటారు ఒక్కొక్కరు కదా.
పచ్చడి నూరుకొని తింటారు.
ఏం కూరండి?
చేపల పులుసు, వెండి చేపలు, టమాటా, ఉల్లిగడ్డలు పులుసు.
ఆహా, సూపర్. పిల్లలు పెట్టావా?
తింటున్నారు.
త్వరగా కానీ మరి పొయ్యమంటేసాను.
సరే బాబా, పట్టు నీకు పెడతా.
తిన్నట్లే కానీ ఇంక పొయ్యమంటేసా కదా. నేను గారెలు వేస్తూ ఉంటాను, గారెలను ఇంకా పునుగులు.
సరే సరే బాబా.
నువ్వు త్వరగా టీ మరిగించి అల్లం యాలకులు బాగా వేసి బాగా మరిగించి టీ మాత్రం వేరే లెవెల్లో ఉండాలి.
యాలకులు. సరే సరే సరే, అయిపోయింది.
త్వరగా కానీ, షాప్ టైం అవుతుంది.
నూనె వేడవుతుంది, వాళ్ళు పనులు తింటున్నారు.
సరే మరి ఓకేనండి, త్వరగా అయితే ఇంకా గారెలు తర్వాత వచ్చేసి పునుగులు చేసేద్దాం. రాజీ, గ్యాస్ మీద టీ పెట్టావా?
బాబా పెట్టేసా.
ఇంక ఇది చేసిన తర్వాత పునుగులు చేయడమేగా.
నేను అంట్లు తోముకుంటా, నువ్వు పునుగులు చేద్దులే.
ఆ పని చేస్తాలే. నువ్వేమంటున్నావు అనుకో, నేను పునుగులు వేసేస్తాను.
సరే.
ఇంకా పునుగులను ఇంకా గారెలు చేస్తే ఇంకా షాప్ కూడా వెళ్ళిపోతాను.
అవునంతే.
చట్నీ పెట్టావా?
చట్నీ ఉంది, టమాటా చట్నీ చేసా.
ఓకే, సరేలే. పిల్లలు గోల గోల చేస్తున్నారు పిల్లలు.
ఏడదయ్యా నీదే?
ఇవాళ గాలి తెగ తగులుతుంది కదా,
అవును,
ఈ పొగ మళ్ళీ కమ్ముగా వస్తుంది నాకైతే.
కళ్ళు మంటలు పడుతున్నా.
కళ్ళు మంటలు పడుతున్నాయి. ఈ గాలి చుట్టేస్తా పొగ ఇక్కడే రౌండ్ షేప్ అవుతా ఉంది.
గాలి ఎక్కడెక్కడే తోలుతా. ఇదిగో.
ఓకేనండి, ఇంకా త్వర త్వరగా రాజీ ఇంక చేసుకుని షాప్ కూడా వెళ్ళిపోతాను. నువ్వేమో ఇంట్లో పనులు చేసుకో, ఓకేనా?
సరే బాబా. సరే.
గాలి తెగ చుట్టేస్తా ఉంది.
ఇబ్బంది అవుతుంది కదా బాగా,
ఏ కయ్యడుతున్నా?
కళ్ళ నీళ్ళు వస్తున్నాయి పక్కే.
గ్యాస్ మీద చేద్దామంటేనేమో లేట్ అయిపోతుంది చాలా సేపు.
అవును, గ్యాస్ మీద కట్టెపొయ్యికి చాలా తేడా ఉంటుంది.
అవును, ఎర్రగా వచ్చింది మొత్తం.
తెస్తా.
ఇంకేంటిది?
చూడండి, ఇంకా పునుగులు మాత్రం వేరే లెవెల్ వస్తూ ఉండే. ఇంకా కొంచెమే బాగా పిండి ఉంది. ఇంకా పునుగులు నేను వేస్తానని చెప్పేసరికి రాజకుమారి అయితే ఇంకా చేస్తుందండి. ఇంకా చాలా వరకు అయితే ఇంకా అయిపోయినట్టే. ఇగోండి గారెలు చేయడం అయిపోయింది, ఇంకా పునుగులే. ఇగోండి ఇంకా క్రిస్పీ క్రిస్పీకి అయితే పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. త్వర త్వరగా షాప్కి వెళ్ళిపోదాం ఇంకా తీసుకొని, అలానే ఇంకా టీ తీసుకొని. ఓకేనా రాజీ? ఇంట్లో మొత్తం కసు ఊడుకుంటున్నాం శుభ్రంగా. సరే మన షాప్ కాడికి వెళ్తున్నాను. ఇంకా పునుగులు గారెలు అక్కడ పెట్టొచ్చాను. షాప్ కాడ మీ చెల్లెలు ఉంది. ఇంకా నేను కూడా టమాటాలు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు ఉండేగా తీసుకుని వెళ్తాను.
సరే మొత్తం తీసుకొని వెళ్ళు.
ఇక్కడ ఉల్లిపాయలు ఉన్నాయి, ఈ ఉల్లిపాయలు కూడా తీసుకుపోతాను. ఉల్లిపాయలు అయిపోయినాయి, ఉల్లిపాయలను టమాటాలు పచ్చిమిరకాయలు అయిపోయినాయి, తీసుకెళ్తున్నా.
సరే మరి.
పిల్లలు ఇద్దరు జాగ్రత్త ఇంటికాడ. ఓకేనండి, టమాటాలు అలానే ఇంకా పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అయితే ఇంకా మా బామర్ది బండి మీద పెట్టాను. ఇంకా షాప్ కాడ పెట్టు, వస్తున్నాపా ఇద్దరు పోదాం ఇంకా ఒకసారిగా. వద్దులే బండి మొదలుగా పాత బండి. సరే అండి, మా షాప్ కాడ వెళ్ళిపోదాం పదండి, వాడు తీసుకుని వస్తాడు. జాగ్రత్త బా. ఓకేనండి, షాప్ కాడికి వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 4:30 మధ్యలో అవుతా ఉంది. కానీ సర్దేస్తున్నాను అనమాట ఒక అరగంట. ఇవ్వండి ఉల్లిపాయలు, తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఆలుగడ్డ, దోసకాయ ఒకటి ఉంది, తర్వాత టమాటాలు తాజాగా, తర్వాత వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు మిగిలి దాని కింద పెట్టాను. తర్వాత వచ్చేసి బుడ్డమ్మ ఎవరు అనుకుంటున్నారా? హాయ్ అమ్మా తనిసి, మా వదినలు కూతురు అండి, అంటే రాజకుమార్ అలా అక్కయ్య కూతురు మాట. ఇంకా తనిసి ఆ మెడిసిన్ డబ్బా ఉంది చూసావా, ఆ బిల్లల డబ్బా, ఆ డబ్బా పక్కగాను పక్కన కురుకురేలు ఉండే అందుకో ఖజానా అని, దాంట్లో రూపాయి 2 రూపాయలు వస్తున్నాయి. ఆ ప్యాకెట్ అందుకో, ఇక్కడ తగిలిద్దాం, లేసిపేట ఒకటే ఉంది. ఇంకా కురుకురేలు తగ్గించానండి చాలా వరకు, ఇంకా ఒకటో రెండో తెస్తున్నాను. పక్కన పెట్టేది, పైంది పైద్ది ముందు, పైద్ది పక్కన పెట్టు. ఇంకా ముసలోళ్ళు ఒళ్ళు నొప్పులు అని చెప్పేసి, జ్వరాలు అని చెప్పేసి, జలుబులు అని చెప్పేసి, ఇంక ఇలాంటి ఒళ్ళు నొప్పులు కూడా ఉంటున్నాయి అయ్యా మాకు రాత్రులు, కొంచెం బిళ్ళలు కూడా తెచ్చిపెట్టినానా అని చెప్పేసరికి ఇంకా బిళ్ళలు కూడా తీసుకొచ్చానండి. ఇంకా అన్నీ ఇంకా మనకి అవసరాలు ఉంటాయి కదా, ఎవరికైనా కడుపు నొప్పి అయినా ఎవరికైనా ఒళ్ళు నొప్పులైనా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి పనులు ఇచ్చి ఇంకా నైట్ నిద్రపోవాలంటే ఒక్కొక్కరు బిళ్ళలు వేసుకుంటేనే నిద్ర పట్టిద్ది, అంటే ఇంకా నొప్పుల వల్ల. అందుకని చెప్పేసి మెడిసిన్ కూడా తీసుకొచ్చాను, పెయిన్ కిల్లర్ హెడేక్ అని చెప్పేసి అలా మోషన్స్కి సంబంధించి తగ్గడానికి, తర్వాత వచ్చేసి జ్వరానికి, ఇలాగా ఒక 5 రకాలు తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి ఇంకా తీసుకురామా, రావట్లేదు అది, అలాగు అంతే అలాగు. ఇవి వచ్చేసి ఇంకా పిల్లలు తినేవండి. ఇంకా దీంట్లో వచ్చేసి చిన్న చిన్న ఏమంటారు రసగుల్లా లాంటివి వస్తాయి, కానీ ఖజానా అంటారు వీటి పేరు. ఇదిగోండి, దీంట్లో ఇంకా రూపాయి 2 రూపాయలు అలాగ వస్తూ ఉంటాయి లక్కీగా, లక్కీ డ్రాప్ లాగా. ఇది తీసేద్దాం.
ఓకేనండి, షాప్ అయితే శుభ్రంగా ఇంకా క్లీన్ చేసుకొని మొత్తం సర్దేసుకొని ఇంకా బేరం అయితే చేస్తాను ఉన్నానండి. తర్వాత వచ్చేసి పునుగులు గారెలు అవి కూడా సేల్ చేస్తా ఉన్నాను. రాజకుమారి కూడా ఇంకా చున్నులపాయలు తీసుకొచ్చింది. చున్నులపాయలు ఎందుకంటే మనం రీసెంట్గా పికిల్ బిజినెస్ స్టార్ట్ చేసామండి. ఇంకా పికిల్స్ చున్నులపాయలు కావాలి కదా, ఇంకా ఆవకాయ పచ్చడికైనా చికెన్ పచ్చడికైనా వాటిలోకైనా మీ అన్నీ కావాలనుకుంటే మీరు ఇంకా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. మీరు ఇంకోసారి చూసి మీకు నచ్చినట్టయితే ఆర్డర్ చేసుకోండి. ఒకసారి ఇంకా మీ పికిల్స్ ఎలా ఎలా చేస్తామో ఒకసారి చూడండి, మీకే అర్థమైపోతుంది.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పైకి ఊరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంక ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.